మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. క్షమ కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఏకునే పరిశుద్ధాత్మను పంపించి మీ హృదయాలు వెలిగించాలనుకుంటున్నాడు. మనం మీ హృదయమైన తలుపు దగ్గర నిలబట్టి పరిశుద్ధాత్ముడు తడుతున్నాడు కనుక దేవుని పిల్లారా, మన తలుపు తీసి, మన హృదయమైన తలుపు తీసి దేవుడు ఈరోజు ఏ మాటల చేత మన హృదయాల ఆత్మ చేత వెలిగించాలనుకుంటున్నాడో వెలిగించుకుందాం దేవుని పిల్లారా. వెలిగించకపోయే ముందుగా రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో మన తండ్రి అయిన దేవుడికి శిరస్సు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ చేమగలిగిన దేవుని పిల్లలు మనం చూడగలిగితే యోబు గ్రంథము 28వ అధ్యాయము 28వ వచనం, 28వ అధ్యాయం 28వ వచనంలో ఒక మాట రాయబడింది దేవుని పిల్లలు. మరియు యెహోవా యందు భయభక్తులు కలుగుటయే జ్ఞానము అనియు దుష్టత్వమును విడిచిపెట్టుటయే వివేకమయను అని ఆయన మనకు సెలవిచ్చునని రాయబడింది దేవుని పిల్లలు. అంటే దేవుని యందు, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటే జ్ఞానమంట, దుష్టత్వమును విడిచిపెట్టాలని ఆయన మనకు సెలవిచ్చున్నాడు దేవుని పిల్లారా. మరి మనం దుష్టత్వాన్ని విడిచిపెట్టామా? యెహోవా యందు భయభక్తులు కలిగి జ్ఞానము కలిగిన వారమై ఉన్నామో లేదో దేవుని పిల్లారా మనల్ని మనం పరీక్షించుకోవాలా, పరిశోధన చేసుకోవాలా. ఎందుకంటే భూమి మీదకి మనల్ని పంపించి సమస్తం ఇచ్చి పోషిస్తున్న దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటమే జ్ఞానం దేవుని పిల్లారా. అలాగనే దుష్టత్వం అంటే దైవ సంబంధమైనది కాని దాన్ని దైవత్వమని అనుసరించి నడవటము దుష్టత్వము అన్నాడు. అందుకని దేవుని యందు భయభక్తులు కలిగి జ్ఞానము కలిగిన వారై దుష్టత్వమును వదిలిపెట్టాలని ఆయన సెలవిస్తున్నాడు. అంటే దేవుడు మనకి సెలవిస్తున్నాడు. ఆయన సెలవిస్తున్నాడంటే దేవుని పిల్లారా, అది కానీ పాటించకపోతే, ఆ దుష్టత్వములో నువ్వు ఉంటే ఆ దుష్టుడు ఏ ప్రదేశానికి వెళతాడో నాయనా, నువ్వు ఆ ప్రదేశానికి వెళ్ళాలి నాయనా. అదే జ్ఞానము కలిగి నా యందు భయభక్తులు కలిగి జ్ఞానము కలిగి ఉంటే నువ్వు నా దగ్గరికి వస్తావు నాయనా అని చెప్పేసి దేవుడి మాటలు సెలవిస్తున్నాడు. కనుక దేవుని పిల్లారు, ఈ మాటలు మీరు బాగా ఆలోచించండి. దైవ సంబంధమైన కాని దాన్ని దుష్టత్వాన్ని ఎమ్మడించి దుష్టుడు వెళ్ళే స్థలానికి వెళ్ళి బ్రతకాలనుకుంటున్నాడా? అలాగనే యెహోవా యందు భయభక్తులు కలిగి దేవుడుండే ప్రదేశానికి వెళ్ళి దేవుడితో సంతోషంగా ఉండాలనుకుంటున్నారు. ఈ మాటలను బట్టి మీ హృదయాలు వెలిగించుకొని ఆలోచించవలసిందిగా ప్రేమతో తెలియజేస్తూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నైనా నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. దుష్టత్వాన్ని విడిచిపెట్టి నైనా నీ యందు భయభక్తులు కలిగి ఎంతమంది జ్ఞానము కలిగి ఉన్నారో తండ్రి, అట్టి బిడ్డలు ఇంకా జ్ఞానములు మీరు అభివృద్ధి చేయమని అడుగుతున్నాం నాయనా.
దైవ సంబంధమైనది కాకనైనా దుష్టత్వంలో ఎంతమంది అయితే పరిగెడుతున్నారో తండ్రి, ఆ దుష్టత్వాన్ని వాళ్ళందరూ కూడా విడిచిపెట్టి తండ్రి నీ వైపు తిరగలిగే గొప్ప భాగ్యం బిడ్డలకు అనుగ్రహించమని కూడా మీ పాదాల దగ్గర బతిమలాడుకుంటూ తండ్రి, ఎంతమంది అయితే బిడ్డలునైనా తాగుడు మానేయాలని ఒక ఆలోచనతో తండ్రి ఉన్నప్పటికీనైనా తాగుడు మానలేక బలహీనతలో ఎంతమంది ఉన్నారో వారిని వారి కుటుంబాన్ని మీరు కాపాడండి అయ్యా. ఇదిగో తండ్రి, ఆ తాగుడనే బలహీనత నుంచి, ఆ దుష్టత్వం నుంచి బిడ్డలను విడిచిపెట్టినైనా ఇదిగో నీ మార్గంలోకి రావచ్చి జ్ఞానులై ఉండటానికి కృప చూపి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.